మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు బొంగా సతీష్ కుమార్, దళిత ప్రజా చైతన్య వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో విచ్చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో ఎక్కడ చూసినా అవినీతి, అరాచకాలే పాలన చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. ఆ అరాచకాల్లో, అవినీతిలో భాగంగా ఈరోజు సిరిపురం గ్రామంలో మరి ఒక ఇళ్ల స్థలాల విషయంలో అవినీతి జరిగిందని అనేక మార్లు మేము కలెక్టర్ గారికి, ఉన్నతాధికారులు అందరికీ కూడా ఫిర్యాదు చేసుకుంటానే వచ్చాం. ఈ ల్యాండ్ని ఇళ్ల స్థలాలకని చెప్పి ఊరికి చివరిని దాదాపు 2-3 కిలోమీటర్ల దూరాన్ని ఊరికి సంబంధం లేకుండా పొలిమేరగట్టు దాటుకుంటూ శ్మశానాన్ని దాటి ఊర్లోకి రావాలి, సిరిపురం గ్రామంలోకి రావాలంటే శ్మశానం దాటుకుని వెళ్ళాల్సిన పరిస్థితి. పిల్లలు చదువుకోవాలన్నా మున్ముందు ఆరోగ్యాలు బాగోకపోతే ఈ శ్మశానాన్ని దాటుకుని పిల్లలు వెళ్ళాల్సిన పరిస్థితి. అలాంటి చోట దుర్మార్గమైనటువంటి రీతిలో ఈ ఇళ్ల స్థలాన్ని కేటాయించడం జరిగింది. దాని మీద మేము అనేక మార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారింది కనుక ఖచ్చితంగా మరి గవర్నమెంటు ఉన్నటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మాకు మేలు చేస్తారని చెప్పేసి ఈరోజు గ్రామస్తులందరూ కూడా ఒకటయ్యి మా యొక్క విజ్ఞప్తిని తెలపడం జరుగుతుంది. ఇక్కడ జరిగినట్టే అవినీతి కొత్త ఏం కాదు. మరి వైసీపీ ప్రభుత్వంలో అనేక మార్లు ఇలాంటివి జరుపుకుంటానే వచ్చినాయి. పక్కనే ఎర్రవరంలో కూడా సేమ్ సమస్య, అది కూడా ఇదే కోణంలో ప్రతి చోట కూడా మేము గలమెత్తుకుంటానే వస్తున్నాం ప్రజా సమస్యల మీద. మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఈ విషయాన్ని పెట్టి మరి లోకల్గా ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేడం, మరి ఇక్కడ ఉన్న సమస్యని పరిశీలించి ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకుని ఈ ల్యాండ్ని నిలుపుదల చేస్తారో లేకపోతే ఎవరి దగ్గర అయితే కొన్నారో వారికి అప్పచెప్తారో మీరు ఏం చేస్తారో తెలియదు. కానీ ప్రజలు మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ ల్యాండ్ వల్ల. చాలా ఒత్తిడితో, పొలిటికల్ స్టంట్తో ఇక్కడ రిజిస్ట్రేషన్లు అని పట్టాలు ఇచ్చారు మాత్రం పేరుకి, కానీ ఉపయోగం లేదు. ప్రజలు ఉపయోగకరంగా లేనటువంటి నిరుపయోగమైనటువంటి ఈ యొక్క స్థలాలు ఏర్పడినాయి. కనుక ఇప్పటికైనా దీని మీద ఒక సమస్యని పరిశీలించి గ్రామంలో, సిరిపురం గ్రామంలో అనేక భూములు ఉన్నాయి.
దాన్ని రైతులు కూడా అమ్మడానికి రెడీగా ఉన్నారు. పక్కన ఉన్నటువంటి జగ్గంపేట హెడ్ క్వార్టర్లో ఎకరం 25 లక్షలు పెట్టుకున్నారు. ఇదే భూమిని ఎందుకు పనికిరాని భూమిని 40 లక్షలు పెట్టుకున్నారని మరి వినికిడి. దీని మీద అవకతవకలు జరిగినాయని చెప్పేసి మేము ఫైట్ చేసుకుంటానే వస్తున్నాం. చిన్న దారి మార్గానికే 10 లక్షలు వెచ్చించారు వీళ్ళు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క భూమి విషయంలో చాలా అవకతవకలు జరిగినాయి. కనుక మరి లోకల్గా టీడీపీ నాయకులు కూడా మన మధ్యన ఉన్నారు. వాళ్ళతో కూడా మేము వాళ్ళకి ఇష్టం లేదో వాళ్ళ దృష్టిలో మేడం గారి దృష్టిలో పెట్టాలని కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరిగింది. మేడం గారి దృష్టిలో పెడితే ఈ ప్రజలందరికీ కూడా, సిరిపురం గ్రామస్తులందరికీ కూడా న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. మున్ముందు ఇటువంటి సమస్యలు రాకుండా ప్రజలందరికీ ఉపయోగకరమైనటువంటి ప్లేస్లో ఈ యొక్క స్థలాలు కేటాయించి వాళ్ళు కట్టుకోవడానికి అన్ని విధాలుగా సహకరించేటట్టు చేస్తారని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.